పూర్వకమైన వందనాలండి. దేవుడు ఈరోజు దేవుడు మిమ్మలను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు మన కొరకై ఈరోజు అనేక గొప్ప సంగతులు, ఆశ్చర్యమైన కార్యాలు సిద్ధపరచుంచినారు. విశ్వాసంతో ఆయన మాటలు విని ఆయనకు సాక్షులుగా మనం సాగిపోదాం. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యము నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ వాక్యము నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు.
నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ప్రభునందు ప్రియులారా, మీరు కూడా బైబిల్ తెరవండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం అండి. మొదటి అధ్యాయము 5వ వచన భాగము నుండి 8 వచనాల వరకు చదువుకుందామండి. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరెలా ఇంకనూ కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు. ప్రతివాని గుండె బలహీనమాయెను. అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. మీ దేశము పాడైపోయెను, మీ పట్టణములు అగ్ని చేత కాలిపోయెను. మీ ఎదుటనే అన్యులు మీ భూమిని తినివేయుచున్నారు. అన్యజనులకు తటస్థించు నాశనము వలె అది పాడైపోయెను. ద్రాక్ష తోటలోనే గుడిసె వలెను, దోసపాదలోనే పాక వలెను, ముట్టడి వేయబడిన పట్టణము వలె సీయోను కుమార్తె విడవబడి ఉన్నది. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత అందరి కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, చదవబడిన లేఖనాలు మీ జీవవాక్కు మాకు అనుగ్రహించండి. ఈ ఉదయకాలమున మీ బలము చొప్పున మేము ముందుకు సాగే కృప అనుగ్రహించి ఆదరించమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యెషయా గ్రంథము ఇశ్రాయేలీయులు సొంత దేశములో ఉండగానే యెషయా ప్రవచించిన ప్రవచనాలు ఇందులో ఉన్నవి. అప్పటికే ఇశ్రాయేలీలు దేవునికి విరోధమైన బహుకార్యాలు చేస్తూ వచ్చినారు. ఇశ్రాయేలీయులు సొలొమోను రాజు చనిపోయిన తరువాత సొలొమోను కుమారుడైన సహోదరుడు పేరు గుర్తురావటం లేదు. ఆ కుమారుడు పరిపాలన చేసే కాలంలో ఉమ్మడిగా ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఉత్తర రాజ్యముగా దక్షిణ రాజ్యముగా 10 గోత్రాలు ఒక వంతుగాను, 2 గోత్రాల వారు ఈ యూదా దేశములోను ఇడిపోయి వారు ఒక విధంగా చెప్పాల్సి వస్తే వారు దేవుని మాట వినకుండా, దేవుని మాట, దేవుని ధర్మశాస్త్రాన్ని పూర్తిగా విసర్జించిన సందర్భం అండి. కాబట్టి ఇశ్రాయేలీలు రక్షకుడు వచ్చి వారి మధ్యన జన్మించుటకు అవకాశము లేని అపవిత్రమైన క్రియలు చేస్తూ ఉన్నారు. ప్రభు మనసు త్వరగా భూమి మీదకి దిగి రావాలి. ఇక్కడేమో జనులు సరిగా లేరు. కాబట్టి ప్రవక్త అయిన యెషయా ద్వారా వారిని సరిచేస్తూ వచ్చినారు. 5వ వచనంలో మొదటి మాటగానే వారు నిత్యము దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. 4వ వచనంలో ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుణ్ణి దూషిస్తున్నారు, ఆయన విడిచి తొలగిపోయి ఉన్నారని చదువుతున్నాము. 4వ వచనం 2వ లైన్లో ఇశ్రాయేలీయులకు ఏమని చెప్తూ ఉన్నారంటే దేవుడు శ్రమ అంటున్నాడు. ఎందుకు వారు తిరుగుబాటు చేస్తున్నారు? మనము ద్వితీయోపదేశ కాండాన్ని మనం ఆలోచన చేస్తే, నీ దేవుని మీద తిరుగుబాటు చేస్తే అన్యజనుల మధ్యకు నిన్ను చెదరగొడతాడు అని ముందుగానే మోషే దేవుని ప్రవచనాన్ని వారికి ప్రవచించి ఉంచినారండి. ఆ సంగతులన్నీ 4వ వచనంలో మనం చెప్పుకోవటం జరిగింది. ఇప్పుడు 5వ వచనంలో ఇశ్రాయేలీయులు స్థానికంగా అహాబు రాజు పరిపాలన చేస్తున్న కాలంలో, అహాబు రాజు పరిపాలన చేస్తున్న కాలంలో తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి 6వ వచనమందు చూడండి, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు, ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తను చేయబడలేదు అన్నారు. అంటే ఈ యూదా దేశములో ఉన్నటువంటి వారు, యెరూషలేములో ఉన్నవారు మానసికంగా చనిపోయారా, మానసికంగా పాడైపోయారండి, మానసికంగా పాడైపోయారు. కాబట్టి వీరి దేశం పాడైపోయింది. ఎలా పాడైపోయింది? ద్రాక్ష తోటలోనే గొడుసువలే దోసపాదులోనే పాకవలే, ముట్టడ వేయు పట్టణము వలె, ముట్టడ వేయు పట్టణము వలె సీయోను యూదాదేశము విడవబడి ఉన్నది అని దేవుడు ప్రవక్త ద్వారా వారికి తెలియచేస్తూ 9వ వచనం 10వ వచనం చూసినప్పుడు పైబాటలకు ఇక్కడ ఒక మాట చెప్పినారు. సైన్యములకు అధిపతి యెహోవా బహు కొద్దుపాటి శేషము మనకు నిలపని ఎడల ప్రవక్త చెప్తున్నాడు, మనము సొదొమ వలె నుందుము, గొమొర్రాతో సమానముగా నుందుము అంటున్నాడు. అంటే ఇశ్రాయేలీయులు మొత్తానికి అందరూ చెడిపోలేదు, శేషం ఉన్నది. శేషం ఉంటే బహుజనులు చెడిపోయారు కాబట్టి ఈ పరిపాలన చేసేటువంటి వారిని సొదొమ న్యాయాధిపతులారా అని 10వ వచనంలో పలుకుతున్నాడు. గొమొర్రా న్యాయాధిపతులారా అని పలుకుతూ ప్రాముఖ్యమైన విషయం చెప్తున్నాడు 10వ వచనంలో, మన దేవుని ఉపదేశమునకు చెవియొగ్గుడి. మొదటి అధ్యాయం 2వ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు. భూమి ఆకాశాలను సాక్షిగా పెట్టి ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేయువారు కాబట్టి, దేవునిని దూషించువారు కాబట్టి, దేవుని విడిచి తొలగిపోయిన వారు కాబట్టి, మానసికంగా చెడిపోయిన వారు కాబట్టి, వారు వినని వారుగా ఉన్నారు కాబట్టి మన దేవుని ఉపదేశమునకు చెవియొగ్గుడని తెలియచేస్తూ ఉన్నాడు ప్రవక్త. 11 నుండి మనము జాగ్రత్తగా గమనిస్తే 17 వచనం వరకు వారు మరో విధముగా చెడిపోయారు. ఎలా చెడిపోయారంటే ఆధ్యాత్మికంగా చెడిపోయారు. చదువుదామండి. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేళ్లును, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమాయెను, కోడుల రక్తమందైనను, గొర్రె పిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను. అంటే బలార్పణ చేయటానికి దేవుడు నిర్గమకాండములో సీనాయి పర్వతం మీద ఆజ్ఞాపించినాడు. ఇప్పుడు ఆ బలులు నాకు ఇష్టము లేదు అంటున్నాడు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహాయము పుట్టించు ధూపార్పణము, దానిని కను తేకుడి. ఇక మీ నియమ కూడుకలు ఉత్సాహాలు అవన్నీ నాకు బాధాకరములు అంటున్నాడు దేవుడు.
అంటే ఆత్మ సంబంధముగా చెడిపోయిన వారు. 17 వచనంలో కీడులో ఉన్నవారు. 15 వచనములో ప్రార్థన చేసినను ప్రార్థనకు జవాబు పొందని వారు. కీడు మానండి, మీ ఆరాధన అంగీకరించబడుతుంది. కీడు మానండి, మీ ప్రార్థన అంగీకరించబడుతుంది. కీడు మానండి, మేలు నేర్చుకొనండి, మీరు స్వస్థత అనగా మానసికమైన ఆరోగ్యాన్ని, ఆత్మ సంబంధమైన ఆరోగ్యాన్ని మీరు పొందుకోగలుగుతారని 17వ వచనంలో ఇశ్రాయేలీయులకు చెబుతూ ఉన్నాడు. దేవుడు ప్రేమామయుడు, మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఆయన ఇలా గద్దిస్తున్నాడు. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రుబొచ్చు వలె తెల్లని వగును అన్నాడు. అనగా ఇక్కడ మనం కొత్త నిబంధనలో ప్రభు ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నట్టుగానే ఈ యెషయా కాలంలో ప్రభు దేవుడు ఇశ్రాయేలును రండి అని పిలుస్తున్నారు. వాస్తవానికి ఎవరితో స్నేహం చేస్తారు మామూలు జనులు? అలాగే ఎవరిని రండి ఇంట్లో కూర్చోండి, లేకపోతే రండి ఇక్కడ ఆసీనులు కండి అని ఇలాగా ఎవరిని గురించి చెప్తారంటే మన వారికంటే ఉన్నతమైన వారిని, బాగుగా ఉన్న వారిని. కానీ చెడిపోయిన వారిని ఎవరైనా రండి అని మర్యాదలు చేస్తారా? దేవుడు మర్యాద చేస్తున్నాడు. రండి మన వివాదము తీర్చుకుందాము. వివాదం అంటే దేవునికి విరోధమైన నైతిక జీవితాల్లో నీతి న్యాయాలు లేకుండా వారు బ్రతుకుతూ ఉన్నారు కాబట్టి దేవుడు ప్రేమామయుడు కాబట్టి చెడిపోయిన వారిని. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం ఆలోచన చేస్తే 5 నుండి 12 వచనాల వరకు కూడా అందులో మనము దూరస్తులమై ఉండగా పిలిచినాడు, ప్రేమించినాడు అని అర్థం. శత్రువులమై ఉండగా ప్రేమించినాడు, పాపులమై ఉండగా ప్రేమించినాడని రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో పౌలు గారు మన కొరకు తెలియజేస్తూ వచ్చినారు. మరి వీళ్ళు ఎలాంటి వారు? వీరిని గురించి ప్రవక్త అయిన యెషయా ఏమని వర్ణించినాడు? ఏమనంటే మీరు సొదొమ గొమొర్రా వలె వారుగా ఉన్నారు, మీలో కొద్దిమంది మాత్రమే బాగుగా ఉన్నారని చెప్తూ ఉన్నాడు. వీరు తిరుగుబాటుతనం, వీరి యొక్క కీడు మానండి అంటున్నాడు. ఇప్పుడు రండి అంటున్నాడు. ఇక మీ పాపములు రక్తము వలె ఉన్నవి, ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును.
కెంపు వలె ఎర్రనివైన అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. ఇది క్రైస్తవుని జీవితంలో ఉండవలసిన అనుభవం అండి. మనము మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి 8 లేక 10 వచనాలు, 2 వచనాల్లోనూ ఏమని చెప్పినారంటే, మనలో పాపము లేదని చెప్పుకొని ఎడల మనం అబద్ధికులముగా ఉందుము అని చెప్పినారు. ఇంకో వచనంలో మనలో పాపము లేదని చెప్పుకొని ఎడల మనము సత్యము జరిగింపకుందుము అని చెప్పినారు. మీరు ఈ విషయాలు జాగ్రత్తగా గమనించండి. ఎందుకనగా రక్షణ పొందుకున్న మనలో పాపమున్నది, కానీ పాపమునకు జీవము రాకూడదని రోమాపత్రిక 7వ అధ్యాయములో చెప్పబడింది. దేవుడు ఇక్కడ ఏమని చెప్తున్నాడు? మీ పాపములు రంగు మారుతాయి. మీ పాపములు ఎర్రగా ఉన్నాయి కానీ ఇప్పుడు శోభ రంగులోకి వస్తాయి. ఎరుపు అపాయానికి సూచన, డేంజర్కి. మరి శోభ రంగు హిమమునకు, నెమ్మదికి, సంతోషానికి మంచు రంగు కాబట్టి అది కనపడటానికి, ఆహ్లాదానికి సూచన. ఇప్పుడు వీరి పాపాలు వీరిని దేవునికి దూరం చేస్తున్నాయి. వీరి పాపాలు దేవునికి ఆరాధన ఎలనివ్వకుండా, వీరి పాపాలు ఆ ప్రార్థన వెళ్ళకుండా, నీతి న్యాయాలు యెరూషలేములో జరగనివ్వకుండా వీరి పాపాలు అహాబు రాజు కాలం ముందు జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, రండి, నా యొద్దకు రండి, ధర్మశాస్త్రము దగ్గరికి రండి, ప్రవక్త దగ్గరికి రండి. ఇగో మీ పాపాలే కదా నిన్ను ఇలా చేస్తున్నాయి, మీ పాపాన్ని నేను హిమమంత తెల్లగా చేస్తాను. కాబట్టి వాటి వలన మీరు చెదరగొట్టబడరు. వాటి వలన, పాపం వలన మీరు నా సన్నిధిలో, పాపము మిమ్మల్ని ఏమీ చేయదు కాబట్టి నా సన్నిధిలో మీరు నిలబడగలుగుతారని దేవుడు పలుకుతూ వస్తున్నాడండి. అయితే 19వ వచనంలో, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. సమ్మతింపక తిరుగుబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగునే సెలవిచ్చుచున్నాడు. యెహోవా ఇలాగునే సెలవిచ్చుచున్నాడు.
ఈ అధ్యాయములో ఒక భాగము వారిని రండి, రాకపోతే ఖడ్గము పాలవుతారని చెప్తూ ప్రవక్త ద్వారా మొదటి వర్తమానం ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ మొదటి వర్తమానములోని మొదటి అధ్యాయములోనే ఆ యూదా దేశము మరి ఏ రీతిగా మరలా పునరుత్థానం పొందాలి అనే విషయాలు ఉన్నాయి. దాన్ని వచ్చే సమయంలో దేవుని చిత్తమైతే నేర్చుకుందాం. ఈరోజు మనము 5వ వచనము నుండి 20 వచనాల వరకు కొద్దిపాటి ధ్యానాన్ని మనం కలిగి ఉన్నాం. మన ప్రభు త్వరగా రాబోతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి, తిరుగుబాటు చేయొద్దు. ఈరోజు చాలామంది దేవుణ్ణి దూషిస్తున్నారు, దేవుణ్ణి చాలామంది తిరుగుబాటు చేస్తున్నారు. పౌలు అంటాడు, ఆయన కంటే మనం బలవంతులమా అంటున్నాడు. ఇశ్రాయేలీలు 10 మార్లు తిరుగుబాటు చేశారు. ఇశ్రాయేలీలు ఎప్పుడు దేవుని మీద తిరుగుబాటు చేసి ఉన్నప్పటికీ కూడా దేవుడు సహించుకుంటూ అబ్రాహాముకి ఇవ్వబడిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ వచ్చినాడు. ఈరోజు మనకి ఎలాంటి వాగ్దానాలు లేవు. నమ్మిన తర్వాత వాగ్దానాలు ఇచ్చినాడు. నమ్మిన తర్వాత నీ కొరకు నేను వస్తాను, చింతించకండి, కలవరపడకండి, నేనుండు స్థలములో మీరు కూడా ఉండులాగునను మరలా మిమ్మలను నా యొద్దకు తీసుకుని పోవుదునని వాగ్దానం చేసినాడు. ఇశ్రాయేలీల వాగ్దానాలు వేరు, మన వాగ్దానాలు వేరు. అయితే ఇశ్రాయేలీలకు అబ్రహామునందే వాగ్దానాలు ఇచ్చాడు. అబ్రహామునందే మనకు కూడా ఈరోజు వాగ్దానాలు ఉన్నాయి. ఈ వాగ్దానాలు అనుసరించి లోకమందు భ్రష్టత్వాన్ని తప్పించుకొని దైవ స్వభావంలో పాల్గొని మనము నీతియుక్తమైన జీవితంలో సాగిపోవాలని రోమాపత్రికలోను, మొదటి కొరింథీ 7వ అధ్యాయంలోను, అలాగే రెండో పేతురు పత్రికలోను రాసినారండి. కాబట్టి ఈరోజు మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తుని మనము నమ్మాలంతే. మనకు పైన ఎవరు భరోసా లేరు. వాగ్దానాలు ఉన్నాయి. అయితే నమ్మి ఎవరైతే బాప్తిసం పొందుకుంటారో వారు రక్షణ పొందుకుంటారు. అట్టివారు పరలోకానికి వెళ్తారు. కాబట్టి నమ్ముకోండి, యుగయుగాలు ఆనందమైన పరలోకంలోనికి రండి. అలా కాదులేండి అనుకుంటే కనుక నరకం యుగయుగాలు, అది ఎవరైనా సరే. చూడండి, యెషయా గ్రంథంలోనే ఉంది, నెబుకద్నెజర్ రాజు యెషయా గ్రంథంలోనే రాసినారు. గొప్పవాడండి, అతడు పాతాళానికి వెళ్ళిపోయాడు. మీరు అలా వెళ్ళకండి, అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. ఇప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. ప్రార్థన.
ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు. ఈరోజు మీరు మాతో యెషయా గ్రంథం ద్వారా మాకు వివరణ ఇచ్చి మమ్మలను మీ కుమారుడైన యేసుక్రీస్తునందు బలపరిచినారు. యెషయా గ్రంథంలో మాకు ఏ సత్యమైతే గోచరమైందో దాని ప్రకారంగా నీ బిడ్డలు నడుచుకునే భాగ్యం దయచేయమని స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్నాము. ఈరోజు నీ ప్రియ బిడ్డలు గృహాలు నిర్మించుకోవటానికి సహాయం చేసినారు. గృహాలు మీ నామములో ప్రతిష్ఠించుకొని అందులో నివాసం ఉంటుంటుండగా మీ కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేసి నిన్ను స్తుతిస్తున్నాం. అలాగే ఇంకను అనేకులకు గృహాలు లేక, సొంతిల్లు లేక అద్దెళ్లలో నివాసం ఉంటుంటుండగా మీ కార్యాన్ని జరిగించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. నాయన, నీవే మహిమ పొందుకోండి. ఈరోజు నీ బిడ్డలు వివాహాల కొరకై కూర్చుని మాట్లాడుకుంటుంటుండగా వివాహాలు సెట్ చేయండి. ఏకాంగులుగా ఉన్న వారిని సంసారులుగా చేయండి నాయన, కృప చూపించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము ఇది మొదలుకొని నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానం చొప్పున ప్రయాణాలంతటిలో తోడుండమని ప్రార్థిస్తున్నాం. ఎజ్రా కాలంలో శుభప్రదమైన ప్రయాణం ఎజ్రాకు అనుగ్రహించినట్లుగా మీ కుమారుడు మాకు అనుగ్రహించి వెళ్ళిన పరిశుద్ధాత్ముని కాలములో క్షేమముగా భద్రముగా మేము కూడా ప్రయాణాల్లో నడిచి సాగిపోయే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు గర్భఫలాలు లేని కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అవమానముతో, చింతతో, దిగులుతో ఉన్నారు. వారికి నీ నామములో ఆ గర్భ ఫలముకు ఆటంకమైన రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తొలగించండి. నీవు సహాయం చేయండి. వారు నీ ఆశీర్వాదం పొందుకొనుటకు వారి శరీరాల్లో ఉన్న రోగాలన్నీ తొలగించి స్వస్థతిచ్చి గర్భఫలం పొందుకునే భాగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. సరైన మెడిసిన్ తీసుకోవటానికి, సరైన సూచనలు అనుభవించటానికి భార్యాభర్తలు ఇద్దరూ కూడా చిగ్గుపడకుండా డాక్టర్ సలహాలు అనుసరించటానికి నీ సహాయం చేయండి. ఈ దినమందు సహోదరులు డ్రైవర్లుగానున్నారు, వారిని దర్శించండి. ఆయా షాపింగ్ మాల్లోను, ఎయిర్పోర్టుల్లోనూ, అలాగే స్కూల్లోను, అలాగే ఫ్యాక్టరీల్లోనూ, అలాగే ఆసుపత్రుల్లోనూ, ఆయా రీతిలుగా నీ ప్రియులు పనిచేస్తూ ఉన్నారు. పనిచేస్తున్న ప్రతి స్థలములోనూ తెలుగు వారిని అందరినీ దర్శించి కాపాడండి. వారు క్షేమంగా ఆరోగ్యవంతులుగా ఉండుటకు ఆరోగ్యాలు దయచేయండి. నీ కృపతో నింపండి. ఈరోజు అయిన వారిని పోగొట్టుకుని చింతతోనే బ్రతుకుతున్న వారికి హృదయముల నెమ్మది దయచేయండి. సంఘాలు అనైక్యతతోటి ఇడిపోయి ఉన్నాయి. ఐక్యతతో కలిసి మెలిసి మీ రాజ్యం కొరకు ప్రయాసపడే భాగ్యము దయచేయండి. నా తండ్రి, ఈరోజు నీ కుమారుడైన యేసుక్రీస్తులో పాపి రక్షణ పొందుకొని మీ హక్కును చేర్చే భాగ్యం ఇచ్చినావు. విన్నవారు వస్తానికి సహాయం చేయండి. మీ దాసుడనైన నన్నును, సంఘ పరిచర్యను, ఆయా స్థలాల్లో జరగవలసిన పరిచర్యను మీ నామములో వాడుకోండి. అక్టోబర్ నెలలో జరగవలసిన పని ప్రతి పరిచర్య మీద మీ ఆత్మ ఉంచి నడిపించండి. మీరే మహిమ తెచ్చుకోండి. సంఘమునకు ఉజ్జీవం, అనేకులకు మేలు జరుగుటకు సహాయం చేయండి. ఈ దినమందు ఈ వాక్యాన్ని బట్టి, ప్రార్థన బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ అడిగినవన్నీయును పొందుకొని ఉన్నామని నమ్మి ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఇప్పటి వరకు లైవ్లో వీక్షించిన మీకందరికీ నా ప్రేమ వందనాలు. మీ కొరకు మేము తప్పగా మానక ప్రార్థన చేస్తాం. లైక్ చేసిన వారికి కూడా మా వందనాలు మీకు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మరలా ప్రభు చిత్తమైతే మరోసారి మీ ముందుకు వస్తాను. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలం తోడుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ సహోదరుడు కృష్ణ కేప.